నంద్యాల పట్టణమునందలి వీరశైవ భక్త మాహేశ్వరులందరూ కూడా తెలుసుకోవలసిన విషయాలను కొన్నిటిని నేను మీకు తెలియచేస్తున్నాను. సమాజం నంద్యాలలో వీరశైవ సంక్షేమ సమాజం అనే పేరుతో 14/5/1983లో బసవేశ్వర స్వామి దేవాలయమునందు శ్రీ కేదారేశ్వర ఏకోరామారాధ్య కేదార పీఠాధిపతులైన ఏకోరామారాధ్య జయంతి మరియు బసవ జయంతిని పురస్కరించుకొని ఈ వీరశైవ సంక్షేమ సమాజం స్థాపించడం జరిగినది. స్థాపన సమయంలో నాకు సహకరించిన వ్యక్తులు శ్రీ బిజ్జుకళ్ళు శంకరయ్య గారు, శ్రీ కౌన్సిలరు మిఠాయిగిరి శంకరప్ప గారు, మేము ముగ్గురమే ఆనాడు అక్కడ సమావేశమై బసవేశ్వరుడికి అర్చన చేసి ఈ సమాజ స్థాపన చేయడం జరిగినది. ఆనాడు ధర్మకర్తలైనటువంటి బదిరిశెట్టి శంకరప్ప గారు కూడా విచ్చేసినారు. అయితే ఆనాటి నుండి గ్రామంలో ఉన్నటువంటి వీరశైవుల అందరి ఇళ్లను సందర్శించి వారి వారి స్తోమతకు తగినట్లుగా 22 చారుకళాయిలు, 18 అండాలు సేకరించినాం. మొట్టమొదలు దానం చేసిన వ్యక్తి వాలే నాగమ్మ గారు. ఆ తర్వాత ఇచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. 35 కేజీలు విలువ తూకము కలిగినటువంటి చారు కళాయిలు పొన్నాపురం వాస్తవ్యులు గడ్డం పుల్లయ్య గారు, ఆకుల వీరప్ప గారు ఇచ్చారు. అలాగే బాలనందయ్య గారు, జానకి మహేంద్రప్ప, సురేంద్రప్ప గారు, శాంతయ్య గారు తదితరులు ఎందరో ఇచ్చారు. ఈ పాత్రలన్నింటినీ వంట సామానుల కింద 3 పెళ్ళిళ్ళకి ఇచ్చేవాళ్ళం. అది 10 సంవత్సరాలు ఇవ్వడం అనేది జరిగింది. శివరాత్రి నాడు మహానంది శ్రీశైలం వెళ్ళే యాత్రికులకు బసవేశ్వర దేవాలయంలో అన్నదానం చేయుటకై భక్తిపూర్వకమైనటువంటి సినిమాలను మున్సిపల్ హై స్కూల్ ఆవరణలో వేసేవాళ్ళం. ఈ టికెట్ల సందర్శనకై, ఈ సినిమా సందర్శనకై 10 రూపాయల విలువ కలిగిన టికెట్లు 1000 టికెట్లు అమ్మినాం. ఆ వచ్చినట్టు 1000 టికెట్లు అమ్మగా వచ్చిన 10,000లో ఖర్చులు పోగా మిగిలిన డబ్బు, వంట పాత్ర సామాన్లు ఇచ్చే బాడీకి ఇవ్వగా వచ్చిన డబ్బులతో ముందు సూరజ్ హోటల్ ఎదురుగా ఉన్నటువంటి 16.75 సెంటు 1,08,000కు బేరం చేస్తే ఆనాటికి 86లో జరిగింది ఇది. ఆనాడు సంఘములో సెక్రటరీగా ఉన్నటువంటి వారు అడ్లే బసప్ప గారు. 20,000 అప్పటికి సమాజంలో డబ్బులు ఉన్నాయి, మరి అడ్వాన్స్ ఇవ్వవయ్యా అంటే ఆయన మాలగేరి కంప చెట్లు ఎవరుంటారు అక్కడ, అంత వరిబళ్ళు ఎవరుంటారయ్యా ఆడుకుంటారంటావు మాలగేరిలో అని దాన్ని వద్దన్నారు. తర్వాత ఆర్డీఓగా ఉన్నటువంటి సి లక్ష్మయ్య గారు వారిని సంప్రదించి కౌన్సిలర్ శంకరప్ప గారు, నేను, శంకరయ్య గారు ముగ్గురం వెళ్ళి వారిని సంప్రదించి నాగలగుంటలు లీజుకు తీసుకుందామని అనుకున్నాం. లీజు నీళ్లలో ఎక్కడ పురాలు నిలుస్తాయని జంగమయ్యా నువ్వు అని చెప్పి నన్ను ఎద్దేవా చేసినారు కొందరు. ఆ కారణంగా అది కూడా స్వాధీనం చేసుకోవడానికి వీలు లేకపోయింది. అట్లా 93 వరకు జరిగింది 10 సంవత్సరాలు. ప్రతి రెండేండ్లకు ఒకసారి కమిటీ మారుతూ వచ్చింది. అంటే 83 నవంబర్లో కమిటీ అనేది ఏర్పాటు చేశాము. అప్పటి నుండి ప్రతి రెండేళ్లకు ప్రెసిడెంటు, సెక్రటరీలు, కమిటీ మెంబర్లు అందరూ కూడా మారుతూ వచ్చారు. అట్లా 5 మంది అయిపోయి నలుగురు అయిపోయి ఐదవ మెంబర్గా అంటే బిజ్జుగల్ శంకరయ్య గారు ప్రెసిడెంట్గా, నేను సెక్రటరీగా ఎంపిక చేయబడి, అది కార్తీక మాసంలోనే ప్రతి సంవత్సరం జరుగుతాయి ఎంపికలు అనేవి. ఎన్నికలు అనేవి ఎప్పుడూ లేదు. ఇది రాజకీయ పార్టీ కాదు, కులతత్వం పార్టీ కాదు, కులతత్వమే కానీ పార్టీలు మాత్రం కాదు, రాజకీయం కాదు. ఒకడే ఏకఛత్రాధిపత్యం వహించేటువంటి పద్ధతి ఏనాడు లేదు. అట్లా ఆ విధంగా సమీకరించినటువంటి డబ్బుతో 90,000కు 18.5 సెంటు కమలపురి హరనాథ్ అనేటువంటి వారితో కొనుగోలు చేయడం జరిగింది. డబ్బులు లేక రిజిస్టర్ చేసుకోవడం జరగలేదు. 99 డిసెంబరు 31వ తారీఖు నాడు నా సొంత డబ్బులతో నేను రిజిస్టర్ చేసుకున్నాను. రిజిస్టర్ చేసుకోవడానికి కారణం భద్రశేఖరప్ప గారే. దీనికి ఎవరు ఊర్లో ఉన్నటువంటి మహేశ్వరులు కానీ భక్తులు కానీ ఒక రూపాయి దానం ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఇది స్పష్టంగా తెలుసుకోండి, ఆలోచించండి. ఊరికి ఇచ్చినామని అంటున్నారు. ఇచ్చి ఉంటే నిజంగా దానం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా ముందుకు వచ్చి నన్ను అడగవచ్చు, నాకు రసీదు చూపించవచ్చు, నేను ఇంత డబ్బు ఇచ్చినానని చెప్పి. నేను దానికి సమాధానం ఎప్పుడే చెప్తాను. ఇక ఆ సమకూర్చుకునేటువంటి ఇత్తడి సామాన్లన్నీ కూడా ఒక మహానుభావుడు 29,600కు ఇత్తడి సామాన్లు ఎవరు బాడుగకు తీసుకోవడం లేదు అమ్మేసినాడు. అమ్మిన తర్వాత 3 నెలల వరకు మళ్ళీ దాని సామాన్లు తెచ్చుకోలేదు.
ఆ తర్వాత నేనే వెళ్ళి మళ్ళీ సామాను తీసుకొచ్చి ఆ సిల్వర్ సామాను, అది ఈనాడు ఉందో లేదో తెలియదు. 4.5 అడుగు కలిగినటువంటి ఎత్తు కలిగినటువంటి ఇనుప బీరువా ఒకటి చేయించి పెడితే అది కూడా ఈనాడు లేదు. దానిలో ఒరిజినల్ స్టాంప్ అంటే రిజిస్టర్డ్ స్టాంప్స్ కూడా పెట్టారు, 5 రూపాయల నోటు కూడా పెట్టాను, అది ఈనాడు లేదు. వీరశైవ సంక్షేమ సమాజం నంద్యాల రాసాము. ఆ బీరువా ఎక్కడుందో దేవుడికి ఎరక. ఆ కొన్నటువంటి 29,600 కొన్నటువంటి ఇత్తడి సామాను కానీ, ఇతరులు ఇచ్చినటువంటి స్టీలు బకెట్లు, పరాతాలు, బేసిన్లు, గ్లాసులు ఇవన్నీ ఉన్నాయో లేవో ఈనాడు తెలియదు. కొంతకాలం తర్వాత వీళ్ళంతా మెయింటైన్ చేసేవాళ్ళు జోడి చంద్రమౌళి, ఆయన భార్య మల్లికమ్మ గారే, వేరే ఎవరు కాదు. గుమాస్తా ఉండినా కూడా వాళ్ళే ఎక్కువ సహకారం ఇచ్చినారు. 200 రూపాయలు గుమాస్తాలు పెట్టినాం. గాడ్ల ఈశ్వరయ్య అంటే ఆయన ఒక ఆయనను. ఆయన తర్వాత నాకు గిట్టుబాటు కాదంటే మళ్ళీ ఉల్లిగడ్డ వీరభద్రప్ప గారిని, ఆయన తర్వాత సప్పన్న గారి అతని శంకరప్ప అనేట ఆయనను పెట్టాం. వీళ్ళంతా డబ్బులు లేకపోతే చివరకు పోలూరు వాస్తవ్యులు నంద్యాలలో మల్లికార్జున స్వామి దేవుడి దగ్గర ఉన్నటువంటి వారి ఇంటి పేరు తెలియదు, నాగేంద్ర పాల నాగేంద్రప్ప అంటారు. ఆయన బాడెకు తీసుకొని కొంతకాలము 10,000కు మొదలుపెట్టి 4,000 వరకు ఇచ్చినాడు. ఆ తర్వాత ఎవరు ఉన్నారో ఇచ్చినారో ఇవ్వలేదో తెలియదు మనకు, నాకు తెలియదు. అయితే 2008 నాటికి దీన్ని 1,00,000 రూపాయలకు విక్రయించినారు. 1,00,000 రూపాయలు కొనుగోలు చేసినటువంటి వ్యక్తి కూకుట్ల వీరభద్రప్ప గారు. ఆయన ఈనాడు లోకంలో లేరు. నేను నింద మోపడం కాదు, ఇది వాస్తవికం. ఆయన కొన్న తర్వాత నా దగ్గరికి వచ్చి అడిగినాడు, ఏమయ్యా ఇట్లా స్థలం కొంటున్నాను అంటే, నువ్వు కొనుక్కో, నీకు 1,00,000 రూపాయలు రావు, ఆ స్థలము రాదు అని చెప్పి అంతటితో మానుకున్నాడు. ఆనాడు నేను మహానందీశ్వర స్వామి దేవాలయంలో జరిగేటువంటి ఆ కార్యక్రమాలు అంటే వనభోజనాలు మరి ఏవో కార్తీక మాసంలో మహానందీశ్వర స్వామి దేవాలయంలో వెళ్ళాను. నేను నిజంగా వెళ్ళేవాడిని కాదు, నాకు తెలియదు కూడా ఏ కార్యక్రమాలు కూడా, నాకెవరు చెప్పేవాళ్ళు కూడా లేరు. అయితే ఆడ పోయిన తర్వాత అంత భోజనం సమయానికి అందరూ గుమిగూడినారు. గుమిగూడినప్పుడు ముందు కార్యక్రమం ఏమిటంటే అధ్యక్షుడి కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవాలన్న. అప్పటికి సాంబయ్య గారు ఉన్నారు సెక్రటరీగా, అధ్యక్షుడు గడ్డం పుల్లయ్య గారు ఉన్నారు. వారు కాకుండా వేరే వాళ్ళు ఉండాలని చెప్పి కొత్త కమిటీని ఎన్నుకోవాలంటే ఈ నందిపల్లె వాస్తవ్యులైనటువంటి సంగు సిద్ధప్ప గారి కుమారుడు, ఆయన పేరు నాకు తెలియదు, నేను ప్రెసిడెంట్గా ఉంటానన్నాడు. నంద్యాల వాళ్లే ఉండాలి కానీ వేరే ఊరి వాళ్ళు ప్రెసిడెంట్ ఉండడానికి వీలు లేదు అని చెప్పి నేను అన్నాను. దానితో నీవు కాపురం ఉండేటట్టుంటే ఈ ఊర్లో నువ్వే ఉండొచ్చు అని చెప్పాను. నేను కాపురం ఉండను, నేనైతే ప్రెసిడెంట్గా ఉంటానన్నాడు. అయితే నువ్వు పనికి రావని చెప్పాను. దానితో నాగరాజు ఉంటానన్నాడు. ఈ కర్నూలు నాగరాజు ఆనాడు నేను స్థలం కొనే నాటికి, అంటే 92లో 93లో నేను పర్చేజ్ చేశాను దాన్ని. 99లో రిజిస్టర్ చేసుకున్నాను. 99 అంటే ఇప్పటికి 26 ఏళ్ల నాడు రిజిస్టర్ చేసుకున్నాను. కొనుగోలు చేసింది 32 ఏళ్ల నాడు కొనుగోలు చేసినాను. మరి ఆనాటికి నాగరాజు నాకు 1000 రూపాయలు దానం ఇచ్చినానని అంటాడు. ఆయన వయసు ఎంత ఉంటుంది, దానం ఇచ్చే అర్హత ఎంత ఉందో మీరు ఆలోచించేయండి. ఇట్లా నేను ఎవరిని అన్యాయం చేయలేదంటాడు. అన్యాయం చేసే దాంట్లో మొట్టమొదటి వాడు ఎవరంటే కర్నూలు నాగరాజే. నేను అన్ని రుజువు చేయగలను కూడా. అది జంగమ సమాజం వాళ్ళు 2017లో ఆగస్టులో వీరశైవ సంక్షేమ సంఘం అనే పేరుతో రిజిస్టర్ చేసినాడు. ఈ ఊర్లో పెట్టింది సమాజం అనే పేరుతో పెట్టినాం. సమాజం పేర్లే తీసి పారేసినాడు. వీరశైవ సంక్షేమ సంఘం అనే పేరుతో రిజిస్టర్ చేసుకున్నాడు. ఆయనే అధ్యక్షుడు, ఆయనే ఒక 10 మందిలో 20 మందిలో మెంబర్గా చేసుకున్నాడు. ఇప్పుడు ప్రశ్నిస్తున్నాడు నన్ను, ఏమని, నీవు 10 మందితో చేసుకుంటే కమిటీ అవుతుందా అని. 10 మందితో చేసుకుంటే కమిటీ అవుతుంది, 20 మందితో చేసుకున్నా కమిటీ అవుతుంది. కాదని కాదు, కాదని చెప్పడానికి ఎవరికి అర్హత లేదు. నీవు ఏనాడు కూడా ఊర్లో ఉన్నటువంటి అందరి చేత సర్వసభ్య సమావేశంలో నేను అధ్యక్షుడిని ప్రతి సంవత్సరం ఎన్నుకోబడినాను అని నువ్వు ఘంటాపథంగా ఎద ఎద చేసేసుకొని లింగం పట్టుకొని ప్రమాణం చేయాలి. అటువంటి స్థితి ఉంటే నాకు ఒప్పుకుంటా. నీవు ఎట్లా ప్రెసిడెంట్ అయినావు, నేను కూడా గడ్డం పుల్లయ్యను ప్రెసిడెంట్ చేసినాను. ఓ 11 మంది, 12 మంది, 16 మంది ఎంతమంది తెలియదు, నాకు కూడా జ్ఞాపకం లేదు. ఎందుకంటే అది పేపర్లు చూస్తే చెప్తారు. ఈ సంవత్సరం అంటే 2 సంవత్సరాలు 2 టర్ములు గడిపినాము. మూడో టర్ములో నేను ప్రెసిడెంట్గా వెళ్ళాను. ఇప్పుడు ప్రెసిడెంట్ ఉండి ఇప్పుడు కూడా 11 మంది మెంబర్లు ఉన్నారు, లేరని కాదు. ట్రెజరర్ ఉన్నాడు, సెక్రటరీ ఉన్నాడు, వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు, జాయింట్ సెక్రటరీ ఉన్నాడు, మెంబర్లు ఉన్నారు, లేరని కాదు. నువ్వు ఎట్లా ఏ పద్ధతిలో ఎన్నుకోబడినావు, నేను ఆ పద్ధతిలో ఎన్నుకోబడినాను. ఎన్నుకోవడం అంటే ఏమిటి? ఎంపికనే, ఓట్లు వేసినదేం కాదు ఇది. ఇది ఎందుకంటే రాజకీయ పార్టీ కాదు.
ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి, అట్లా ఇవ్వడం లేదు. ఎవరు రావడం లేదు అంటున్నాడు ఆయన. ఎందుకు రారు? నీవు వదులుకుంటే కదా వచ్చేది. నేనే నాకు దేవుడిచ్చిన వరం అంటాడు, పరమేశ్వరుడు ఇచ్చిన దానం అంటాడు. ఇది మాటలా సరియైనవా? మీరు ఆలోచించేయండి వీరశైవ భక్త మహేశ్వరులారా. అందరూ బాగా బీజీలు చదివినారు, బిఏలు బీఈడీలు చదివినారు, లాయర్లుగా ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, లెక్చరర్లు ఉన్నారు. మరి వీరందరూ కూడా ఆలోచన చేయండి ఎంతవరకు న్యాయము అనేది. అది దానిని 2021లో క్లీన్ చేయించినాం, చుట్టూ బండలు పాతీయాలని. క్లీన్ చేయించింది నేను. బండలు పాతడానికి డబ్బులు కూడా వసూలు చేసినాము 50 మందితో 1,00,000 రూపాయల దాకా. ఒక్కొక్కరు ఈయన 2,000 ఇచ్చేటట్టు. ఈయన క్లీన్ చేసిన తర్వాత పోయి 4,500 బాడిగిస్తాడు. 18 సెంట్లు ఎవడైనా 4,500కి ఇస్తారయ్యా? ఆ ప్రశాంత్ అనేటోడే నా దగ్గరికి వచ్చి బసవరాజు వాడు శాంతయ్య కుమారుడు బసవరాజు ఉన్నాడు, 6,000 వరకు ఇస్తానన్నాడు నాకు. కానీ నేను అందరూ ఒప్పుకుంటే 8,000కైతే ఇస్తాం, అందరూ ఒప్పుకోవాలైతే. కమిటీలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఊర్లో ఉన్నవాళ్ళు కావచ్చు, అందరూ ఒప్పుకుంటే అందరి సమక్షంలో దాని బాడీ నిర్ణయం చేసి ఇస్తామని చెప్పినాను. నువ్వు అట్లా చేయలేదు, ఆ పద్ధతిలో చేయలేదు. నీకు నీవే వీరశైవ సంక్షేమ సమాజం సీలు వేస్తావు, వీరశైవ సంక్షేమ సంఘంతో రిజిస్టర్ చేసుకుని ప్రెసిడెంట్గా ఉంటావు. ఇది న్యాయమా? ఆలోచన చేయండి. సంఘం ప్రెసిడెంటు, సమాజం స్థలము, సమాజ స్థలాన్ని మళ్ళీ సీలు వీరశైవ సంక్షేమ సమాజం సీలు వేసి అధ్యక్షుడని సంతకం పెడతాం. ఇది న్యాయమా? ఆలోచన చేయండి. ఇక జంగమ పంచుకుంటామంటున్నారు. జంగముళ్లకు సగము, బలిజోళ్ళ అన్నదమ్ముల ఆస్తి కాదది. ఇది సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను తీసిపెట్టాను. దాన్ని అట్లా కాకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎవరికి వారు అమ్మాలంటారు. అది 18 సెంట్లు అమ్ముతారట, ఊర్లో 3 సెంట్లు కొంటారట. అంటే ఏంటి? దాని డబ్బులు దానికే ముడి వేస్తారు. నీకు అంతగా అమ్మాల సమాజానికి వృద్ధి చేయాలని కోరిక ఉంటే ఆ స్థలం పక్క పెట్టండి. అది ఉంటాదో పోతాదో దాని సంగతి వేరే. మీరు కొనండి, అభిమానం ఉంటే స్థలం కొనండి, అభివృద్ధి చేయండి, ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి. సమాజ కార్యకలాపాలు ఏదీ లేదు, ఏనాడు కూడా కమిటీ లేదు. ఒక కార్తీక మాసం నాడు మాత్రం భోజనాలు పెడతారు అందరికీ. అది కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు ఎవరికి. వాళ్ళు వాళ్ళే, ఎవరు ముఖ్యంలో వాళ్ళు అవసరమైన వాళ్ళు వాళ్ళే మాట్లాడతారు. మిగతా వాళ్ళ యొక్క అభిప్రాయాలు కానీ విషయాలు కానీ తెలుసుకుందామనే కోరిక ఎవరికి లేదు. ఇది బాగా ఆలోచించేయండి.
ఆలోచించేసి విషయం న్యాయము అన్యాయం, సమాజం స్థలము, దాన్ని అకౌంట్ ఉంది, టెక్కే SBIలో అకౌంట్ ఓపెన్ చేసాం, సమాజ స్థలము సమాజ కమిటీ ఏర్పాటు చేసాం, రిజిస్టర్ చేసినాం. ఆ నెంబర్తో వేయమంటే తానేదో అకౌంట్ ఓపెన్ చేసుకొని అకౌంట్లో వేసినాము అని చెప్తామంటున్నాడు. అది అందరి ఎదురుగా అందరు సమావేశం కానీ నేను అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలి అతను. అప్పుడు నేను ఒప్పుకుంటాను. న్యాయమైతే దాన్ని తల వంచుతా, శిరసా వహిస్తా. న్యాయం కాకుంటే మీరు ఖండించండి. పంచుకుందామంటున్నాడు. జంగమోళ్ళు బలిజోళ్ళు సగం సగం పంచుకుంటారంట. మీ అన్నదమ్ములు ఆస్తా మీరేమైనా సంపాదించినారా? ఎవరైనా ఎవడో సంపాదించి పెడితే ఎవడో అనుభవిస్తాడట. అట్లా ఉంది నీ మాట. ఆ పద్ధతి ఎప్పుడు పనికిరాదు నాయన నాగరాజా. నీవు ఏ పద్ధతిలో ఉంటావో ఆ పద్ధతిలో ఉండు. న్యాయం ఉంది, అది నిలబెట్టినా ఇది నిలబెట్టు, నువ్వు నిలబెట్టింది ఏం లేదా. అది ఉండేది ఎట్లా ఉంటుంది, పోయేది ఎక్కడికి స్థిరాస్తి కాబట్టి నిలబడిపోయింది, స్థిరాస్తి కాబట్టి అమ్ముకున్నారు. ఆ 29,000 రూపాయలు 600 రూపాయలు 29,600 ఏమైపోయినా తెలియదు దేవుడికి ఎరక. అట్లా ఉంటుంది ప్రతిదీ కూడా. కాబట్టి న్యాయాన్యాయాలు ఏమిటో బాగా క్షుణ్ణంగా అందరూ చదువుకున్న వాళ్ళే, ఆడవాళ్ళు చదువుకున్నారు, మగవాళ్ళు చదువుకున్నారు, అందరికీ విజ్ఞానం ఉంది. అంత ఎక్కువగా బోధనా డిపార్ట్మెంట్లో అంటే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కొంచెం విఘ్నత ఆలోచించండి. ఎందుకంటే ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, వీళ్ళందరూ ఇంజనీర్లు, డాక్టర్లు ఇలాంటి వాళ్ళు ఎప్పుడు వృత్తి ధర్మంలో వాళ్ళు తలమునకలై ఉంటారు. వాళ్ళకి ఆలోచించే శక్తి తక్కువ. టీచర్లు అయితే కొంచెం ఆలోచించేస్తారు. ప్రొఫెసర్లు ఉన్నారు, లెక్చరర్లు ఉన్నారు, ప్రిన్సిపాళ్ళు ఉన్నారు, కాలేజీ ప్రిన్సిపాల్ కూడా పనిచేస్తున్నారు. ఇలాంటి వాళ్ళంతా ఆలోచన చేయండి. ఊరికి ఇష్టం వచ్చినట్టు వాగుతూ ఉంటే నా ఇష్టం వచ్చినట్టు నేను వాగడం కాదు. నాకు వయసు ఎందుకంటే నేను కూడా ఇప్పుడు తీసుకోవడానికి ఇష్టం లేదు నాకు కూడా. అయితే ఎవరు అతన్ని ఎదిరించాలంటే నేను అడిగితే వేస్తానంటాడు. నేను దుర్భాషలు ఆడాల్సిన అవసరం లేదు. నన్ను ఏదైనా మాట్లాడితే నేను ఓర్చుకోను, ఎవరిని కూడా లెక్క చేయను. నేను నా వాళ్ళే, నేను పెద్ద పెద్ద ఆఫీసర్లే ఎదిరించా. నువ్వెంత, నువ్వేం నాకు పెద్ద లెక్క కాదు. ఎంత చెప్పుకున్నా ఏం చేసినా కట్టచోట అనుకుంటున్నావు, నువ్వు కట్టచోట కాదు. నువ్వు ఇదిలో వస్తే 10 మందిలో తెలిస్తే కూర్చుంటే అప్పుడు మంచి చెడు రెండు తెలుస్తాయి. నేను ఆటికి రాను ఈటికి రాను, శశయ్య దగ్గరికి శశయ్య ఒక్కడే బొల్లేరుగా ఏమన్నా శశయ్య అతని దగ్గరికి రా, నేను వద్దనడంలే, అతన్ని అడుగుతా. అతనే నాకేం కొత్త కాదు, నా కొడుకే, వేరెవరు కాదు. కాబట్టి ఇట్లాంటి తనిఖీ బాలిన మాటలు ఎప్పుడు కూడా మాట్లాడడం తగదు, బాగా గుర్తుపెట్టుకో. ఇట్లు రేవడి సిద్ధాంతి ఇది అధ్యక్షుడు.